మనకి పూతరేకులు అనగానే ఆత్రేయపురం గుర్తొస్తుంది. కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఆత్రేయపురంలో ఇంటింటికి కూడా మీకు ఈ కాటేజ్ ఇండస్ట్రీగా పూతరేకులు తయారీ ఉంటుంది. ఈ గ్రామం మొత్తం అంతా కూడా పూతరేకులే. ఆత్రేయపురం అంటే పూతరేకులు, ఇంక వేరే ఏముండదు అనమాట. అలాగే ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. చూడండి, వెనకాల జలజల పారేటువంటి గోదావరి నీళ్లు, లాకులు అనమాట. ఆత్రేయపురం లాకుల దగ్గర ఉన్నాం. ఇటు చూస్తే అరటి తోటలు, మొత్తం అంతా కమర్షియల్ క్రాప్సే ఉంటాయి అనమాట అండి. ఇది ఓ రకంగా చూడాలంటే బాగా డబ్బున్న గ్రామం. చూశారు కదా విజువల్స్, మీకు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి రోడ్లు ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి ప్రకృతి ఉంది. అద్భుతమైనటువంటి గ్రామం ఆత్రేయపురం. ఖచ్చితంగా మీరు ఈ గోదావరి జిల్లాలో వస్తే మాత్రం ఆత్రేయపురం మీ లిస్టులో అయితే పెట్టుకుని తీరాల్సిందే. అంత అందంగా ఉండేటువంటి ఈ ఆత్రేయపురం గ్రామానికి మనం వెళ్ళబోతున్నాం. ఇక్కడ పూతరేకుల గురించి మీకు తెలియజేయబోతున్నాం.
పూతరేకులకి కేర్ ఆఫ్ అడ్రస్ ఉభయ గోదావరి జిల్లాలండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పూతరేకుల స్టాల్స్ మరెక్కడా ఉండవు. ప్రత్యేకించి కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఆత్రేయపురం ఇంకా చెప్పనక్కర్లేదు. ఇక్కడ ప్రతి ఇంటికి కూడా ఈ పూతరేకుల వ్యాపారమే జరుగుతూ ఉంటుందండి. మొత్తం ఊరు ఊరు మొత్తం కూడా పూతరేకుల తయారీలోనే ఈ మహిళలంతా నిమగ్నమై ఉంటారు. రోజుకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 500 పూత చుట్లు చుట్టేస్తారండి. ఎంత స్పీడ్గా వర్క్ చేస్తున్నారో చూడండి. పూతరేకుల్లో కూడా ఎన్నో వెరైటీలు ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, పాలకోవా పూతరేకులు, బెల్లం, పంచదార, ఇలా రకరకాల వెరైటీ పూతరేకులు ఇక్కడ దొరుకుతాయండి. ఈ పూతరేకులు చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుందండి. కమ్మటి నెయ్యిటి వాసన, అలాగే పంచదార, బెల్లం, డ్రై ఫ్రూట్స్, ఇలా రకరకాల కాంబినేషన్స్తో ఈ పూతరేకులను తయారు చేస్తూ ఉంటారండి. చూడండి ఎంత స్పీడ్గా చుడుతున్నారంటే ఇంకా రోజుకి ఒక్కొక్క మహిళ 500 పూతరేకులు చుడతారంటండి. అసలు మొత్తం అంతా కూడా అక్కడ నెయ్యి గుబాళింపు మామూలుగా లేదన్నమాట అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలాగని చెప్పి ఒక పూత చుట్టుతో ఆగేటువంటి పని లేదండి. ఒకటి తింటే 2-3 అయినా కానీ లాగించేయాలి. అంత అద్భుతంగా ఉన్నాయి టేస్ట్ అయితే కనుక మనం కంట్రోల్ చేసుకోలేమండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటాయన్నమాట. పూతరేకు పేరు తలవగానే మనకు మైండ్లో ఇంకా ఆత్రేయపురం గుర్తొస్తుందండి. ఎందుకంటే ఆత్రేయపురంలో ఉన్న పూతరేకు షాపులు, పూతరేకు తయారీదారులు మన రాష్ట్రంలో మరి ఎక్కడా లేవండి. కోనసీమ జిల్లాలో ఈ పూతరేకులకి పెట్టింది పేరు ఆత్రేయపురం.
ఇది మన తాడి చేప అండి. ఇది మనం పూర్వం గ్రామాల్లో తినేవాళ్ళం కదా తాడి చేప, స్కూల్కి వెళ్ళేటప్పుడు అది తినేటువంటి తాడి చేప. అలాగే ఇది మామిడి తండ్రి, చాలా ఫ్రెష్ దొరుకుతుంది ఇక్కడ. ఇది తాడి చేప, మామిడి తండ్రి, పూతరేకులు, ఈ మూడు కూడా ఇంకా ఆత్రేయపురంకి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. చాలా బాగుంటుంది. ఇది స్మెల్ చూస్తుంటేనే చాలా అద్భుతంగా ఉంది. సో మన సాంప్రదాయ వంటల్లో ఇది ఒకటి, పూతరేకులు, తాడి చేప, మామిడికాయ. ఇది చూడండి, ఇది బాదం అన్నమాట. ఇది పిస్తా, ఇది జీడిపప్పు, ఇది ప్యూర్ ఘీ నెయ్యి, ఇది ఇంకా మీకు పంచదార పొడి, బెల్లం పొడి, పంచదార పొడి ఏదైతే అది కాంబినేషన్ చెప్పారు కదండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. దాదాపుగా 15 నుంచి 20 రకాల పూతరేకులు ఇక్కడ తయారవుతాయి. అయితే రెగ్యులర్గా పోయి మాత్రం బెల్లం, పంచదార అనమాట. మళ్ళీ అందులో క్వాలిటీస్ ఉన్నాయి. మీకు ఏ క్వాలిటీ కావాలితే ఆ క్వాలిటీ వీళ్ళు సప్లై చేస్తారు. ఆన్లైన్ కూడా మీకు ఆత్రేయపురం అంతా కూడా దాదాపుగా ఒక 100 నుంచి 150 షాపులు ఉంటాయండి. లేడీస్ అందరూ కూడా ఈ పూతరేకులు రేకులు తయారు చేయటం కొంతమంది అయితే, చుట్టేవాళ్ళు కొంతమంది, పూత చుట్లు అంటారు కదా, పూత చుట్లు. గోదావరి జిల్లాలకి పూతరేకులు అనేది కేర్ ఆఫ్ అడ్రస్. ఇది కోనసీమలో ఆత్రేయపురం అనేది ఇంకా ల్యాండ్ మార్క్ హబ్ అనమాట. పూతరేకుల హబ్ అని మనం ఆత్రేయపురం చెప్పొచ్చు. ఆత్రేయపురం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చాలా చోట్ల అమ్ముతున్నారు. అయితే మాత్రం ఇక్కడ ఒరిజినల్ క్వాలిటీ, క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఎవరైనా ఇక్కడ గోదావరి జిల్లా వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే ఫ్రెష్ సాల్ట్ దొరుకుతుంది ఎప్పటికప్పుడు. మీకు ఏ రకమైనటువంటి వెరైటీ కావాలన్నా కూడా వీళ్ళు ఒకరోజు టైంలో తయారు చేసి ఇవ్వగలరు.
పూతరేకులు అయితే రెగ్యులర్గా వాడే బెల్లం, షుగర్ అండి. అవి కాకుండా ఒక 10 రకాల పైన దొరుకుతాయి మన దగ్గర. అంటే కోవా పూతరేకులు, చాక్లెట్ పూతరేకు, బూస్టు, హార్లిక్స్, తేనె, కారపొడి, డైమండ్ షేపు, క్యారెట్ పూతరేకు, మేము ఇంకా ఐస్ క్రీమ్ పూతరేకు, చాలా రకాలు ఉంటాయి. అన్నీ అంటే ఎక్కువ ఇన్స్టెంట్గా తినడానికి పనిచేస్తాయి. అంటే లాంగ్ పట్టుకెళ్ళడానికి ఆగవండి. మీకు షుగర్ బెల్లం అయితే ఎన్ని 4 రోజుల దాకా ఆగుతాయి.
ఫ్రెష్ ఉంటుందండి ఎప్పటికప్పుడు.
మేము లైవ్ ఎప్పుడెప్పుడు చేస్తాము, మీ ముందే చేస్తామంటే ఎక్స్పోర్ట్ కూడా చేస్తాము.
డోర్ డెలివరీ కూడా, ఆన్లైన్ కూడా ఉంది.
డోర్ డెలివరీ ఉంటుంది, ఎక్స్పోర్ట్ కూడా ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంది.
ఎంత అండి పూతరేకులు రేటు?
అంటే క్వాలిటీస్ ఉంటాయి సార్ అందులో.
అంటే సపోజ్
అది 10 రూపాయల నుంచి 30 రూపాయలు 40 రూపాయల దాకా పీస్ ఉంటుందండి, క్వాలిటీ బట్టి.
క్వాలిటీని బట్టి వెరైటీని బట్టి.
క్వాలిటీ ఆన్లైన్ ఐటెం బట్టి మారిపోతుంటుంది.
ఆత్రేయపురంలో ఎన్ని ఉన్నాయంటే షాపులు అసలు?
అందరూ ఇదే అండి, వస్తుంది అందరూ ఇదే జీవనాధారం. మీకు 80% జనం అంతా ఇదే చేస్తారు. అంటే అందరూ ఒకరు ఇదే చేయరు, కొంతమంది లేడీస్ ఇదే వెహికల్ తెస్తారు. అది మేము తెచ్చుకుని షాప్ ఇళ్ళ కాడ తెచ్చుకుని ఇక్కడ షాప్లో పెట్టి అన్ని రకాలు తయారు చేస్తాము.
ఎన్ని ఉంటాయంటారు ఆత్రేయపురంలో షాపులు?
ఉంటాయి 100 దాకా ఉంటాయి సుమారు,
కాటేజ్ ఇండస్ట్రీ కింద ఉంది,
అంతే. కుటీర పరిశ్రమ అండి, ఇంకంతే ప్రతి ఇంటికి ఉంటుంది.
ప్రతి ఇంటికి ఉంది. మీ పేరేంటండి?
సోంపాపిడి ఇది, ఈ మామిడి తాండ్రి ఒకటి, ఇవి అరిసెలు మనం చూపించాం కదండి. సాంప్రదాయ వంటలన్నీ కూడా ఇలా ప్యాకేజీలో కూడా దొరుకుతున్నాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉండటం కోసం వీళ్ళు ఇలా తయారు చేస్తారన్నమాట. సోంపాపిడి కూడా ఇక్కడ ఈ మధ్య డెవలప్ చేసినటువంటి వెరైటీ అనమాట. ఇంకా చెగోడీలు అయ్యి మామూలు. ఏమేమి దొరుకుతాయి మీ దగ్గర పూతరేకులు వెరైటీస్?
కోవా అండి, పంచదార, బెల్లం, పాలకోవా, కారపొడి, బూస్ట్, హార్లిక్స్,
ఎన్ని వెరైటీ వస్తుంది మొత్తం?
ice cream, chocolate.
అవి ఆర్డర్ మీద తయారు చేస్తారా? మామూలు రెగ్యులర్గా పోయి ఏముంటాయి?
ఆర్డర్ మీద చేస్తాం. బెల్లం, పంచదార, కోవా, చాక్లెట్ వెళ్తుందండి.
ఏ రేటు ఉంటుంది మీకు? క్వాలిటీని బట్టా?
క్వాలిటీని పట్టండి.
ఎంత కాడి నుంచి ఎంతవరకు ఉంటాయి?
120 కానీ స్టార్టింగ్ అండి. 120, 200, 300, 400 బెల్లం వరకు అండి.
10
కోవా అయితే 450 అండి.
అయితే 450.
కోవా అయినా చాక్లెట్ అయినా మిగతా వెరైటీస్ ఏమైనా 450. ఓన్లీ బెల్లం 400. ఇది WSP sir.
అంటే ఏముంటాయి ఇందులో?
దీంట్లో బాదం, పిస్తా, జీడిపప్పు ఇలా బద్ద వస్తుందండి. పీస్ పెద్ద సైజ్ వస్తుంది. పీస్ ఎంత పొడవు ఉంది అంత పొడవు జీడిపప్పు పడుతుందండి. 3 స్పూన్లు నెయ్యి పడుతుంది.
WSP cost అంతకంటే కాస్ట్ ఏమున్నాయా?
cost అండి. అందుకన్నా కాస్ట్ కోవా ఉందండి. అది కూడా సేమ్ మెటీరియల్ అండి. బెల్లం బదులు కోవా వేస్తారు.
అది 400.
450 అండి.
చూస్తారమ్మా ఇలాగే మీరు
500 వరకు చుడతామండి.
ఒక మనిషికి వచ్చి 500 చుడతారా? అంటే రేట్ ఇచ్చేస్తే మీరు 500 వరకు చుడతారు.
రేకు మెటీరియల్ అన్నీ మా వంటగారు ఇస్తారని మేము ఓన్లీ తయారు చేయడానికి 500 పీసులు తయారు చేస్తామండి.
ఎంత ఇస్తారమ్మా మీరు జీతం రోజుకి?
మేము ఎంత చుడితే అంత అండి.
అదే
మేము ఎంత చుడితే అంత అండి.
దీన్ని బట్టా, పీస్ని బట్టా?
పీసుని పట్టండి.
పీస్కి ఎంత ఇస్తారు?
దీనికైతే రూపాయి ఇస్తారండి. WSPకి అయితే రూపాయి ఇస్తారండి.
అంటే 500 చుడితే గిట్టుబాటు అవుతుంది కదా.
బొబ్బట్లు ఎలాగమ్మా?
ఒకటి 10 రూపాయలండి.
ఓకేనా? తక్కువ ఉంటాయి. ఎన్ని రోజులు ఉంటాయి నిల్వ?
వారం రోజులు ఉంటాయండి.
వారమా? ఉంటాయా?
ఫ్రెష్ అండి.
ఆర్డర్ సప్లై చేస్తారమ్మా? ఆర్డర్ ఆన్లైన్ చేస్తారా?
చేస్తామండి, ఆన్లైన్ చేస్తామండి. చేస్తామండి. మీరు ఎక్కడికి పంపించమంటే అక్కడికి.
ఎన్ని రోజులు ఆర్డర్ పంపుకు
2 రోజుల ముందు, 3 రోజుల ముందు అలా ఇస్తే మీ టయానికి అప్పచెప్తామండి.
బొబ్బట్లు ఇంకా వెరైటీ ఏమన్నా?
కోవా, పూతరేకులు అండి, హాట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి.
కోనసీమలో ఒక అందమైన గ్రామం ఆత్రేయపురం. చూశారు కదా, ఊరు ఊరంతా కూడా పూతరేకుల తయారీలోనే నిమగ్నమై ఉంటారు. టేస్ట్ ఒకళ్ళు మించిన టేస్ట్ ఒకళ్ళు, ఒకళ్ళు మించిన వెరైటీ మరొకళ్ళది, అంత అద్భుతంగా ఉంటాయి. ఇంకా టేస్ట్ గురించి అయితే నేను చెప్పలేను, మీరు రుచి చూడాల్సిందే. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.